కార్బన్ అందరు చూడండి, అందులో పేర్లు. హైడ్రోకార్బన్లు అంటే హైడ్రోజన్ మరియు కార్బన్లు మాత్రమే మూలకాలుగా గల సమ్మేళనాలను హైడ్రోకార్బన్లు అంటారు. సో హైడ్రోకార్బన్లు హైడ్రోజన్ మరియు కార్బన్లు మాత్రమే మూలకాలుగా గల సమ్మేళనాలను మనం హైడ్రోకార్బన్లు అంటాము. ఈ హైడ్రోకార్బన్ను మనము రెండు రకాలుగా వాటిని విభజిస్తాం. అందులో ఒకటి సంతృప్త హైడ్రోకార్బన్లు, ఇంకొకటి అసంతృప్త హైడ్రోకార్బన్లు. చూడండి, హైడ్రోకార్బన్లు రెండు రకాలు. అందులో ఒకటి సంతృప్త హైడ్రోకార్బన్లు, రెండు అసంతృప్త హైడ్రోకార్బన్లు. ఈ సంతృప్త హైడ్రోకార్బన్లను మనం ఏమని పిలుస్తామంటే ఆల్కేనులు. ఏమని పిలుస్తాం సంతృప్త హైడ్రోకార్బన్లను? ఆల్కేనులు. తర్వాత ఇంకొకటి ఏంది? అసంతృప్త హైడ్రోకార్బన్లు. ఈ అసంతృప్త హైడ్రోకార్బన్లను ఇది మళ్ళా రెండు రకాలుగా విభజిస్తాం. ఆ రెండు రకాల్లో రకాలుగా విభజించాం. ఒకటి సంతృప్త హైడ్రోకార్బన్లు, రెండోది అసంతృప్త హైడ్రోకార్బన్లు. ఈ సంతృప్త హైడ్రోకార్బన్లను ఆల్కేనులు అంటాము. అంతలా రెండోది అసంతృప్త హైడ్రోకార్బన్లు, అందులో కూడా రెండు రకాలు. ఒకటేమో ఆల్కీనులు, రెండవది ఆల్కైనులు. ఈ
అడిగి ఫోటో బాబా. అబ్బో, ఇప్పుడు ఇప్పుడే అంగడి వెళ్తున్నాను.
ఓకేనా? నమస్కారం అండి. అద్దంకి మండలం బొమ్మనంపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడైన సిహెచ్వి శ్రీనివాసమూర్తి అని నేను ఈ పాఠశాలలో రెండు వేల ఇరవై మూడులో ప్రధానోపాధ్యాయుడిగా ఈ పాఠశాలకు రావడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నుండి ఎంపీయూపీ పాఠశాలగా రూపాంతరం చెందినటువంటి పాఠశాల రెండు వేల మూడో సంవత్సరం డిసెంబర్ ఆరో తేదీన ఉన్నత పాఠశాలగా ఉన్నతీకరించబడి రెండు వేల మూడో సంవత్సరం నుండి దాదాపు ఇరవై రెండు సంవత్సరాల పాటు ఇక్కడ ఉన్నత పాఠశాల నిర్వహిస్తూ నిర్వహిస్తూ ఉన్నాము. అయితే ఈ పాఠశాలలో గత పంతొమ్మిది సంవత్సరాలుగా మరి పదహారు పంతొమ్మిది సంవత్సరాల బ్యాచెస్ టెన్త్ క్లాస్ పిల్లలు మూడు వందల యాభై మంది పిల్లలు ఇక్కడ పదవ తరగతి విద్యను అభ్యసించి వారి యొక్క వారి జీవితాల్లో స్థిరపడటం జరిగింది. దాదాపు ఇరవై ఐదు మంది పిల్లలు ఈ పాఠశాల నుంచి చదువుకున్న పిల్లలే ఈ రోజున అమెరికాలో, ఆస్ట్రేలియాలో, ఇతర దేశాల్లో స్థిరపడినారు. అదేవిధంగా చాలామంది పిల్లలు గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా స్థిరపడ్డారు. మరియు ఐఐటి, ట్రిపుల్ ఐటీలో చదువుకొని ఉన్నతమైన జీవిత స్థానం పొందడానికి ఈ పాఠశాల వారందరికీ కూడా దోహదపడింది. అలాంటి ఈ పాఠశాల ప్రస్తుతం నూట మూడు మంది నూట నాలుగురు మంది పిల్లలతోటి ఈరోజు మినిమం స్ట్రెంగ్త్ తోటి పాఠశాల రన్ అవుతూ ఉంది. ఇరవై రెండు మంది పిల్లలు ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ విద్యను అభ్యసిస్తున్నారు. మరి గత సంవత్సరం ఇదే పాఠశాలలో పదహారు మంది పిల్లలు టెన్త్ క్లాస్ పరీక్ష రాయగా పదహారు మంది పిల్లలు కూడా పరీక్ష పాస్ అయ్యారు. అందులో ట్రిపుల్ IT నూజివీడులో కూడా ఒక అమ్మాయి ఈ పాఠశాల నుంచి అర్హత సాధించి అక్కడ విద్యను అభ్యసిస్తూ ఉంది. మరి ఉన్నతమైనటువంటి విద్యను, సంస్కారవంతమైన విద్యతో పాటుగా క్రమశిక్షణతో బోధిస్తున్నటువంటి అంకితమైనటువంటి ఉపాధ్యాయులు ఈ పాఠశాలలో ఉన్నారు. కాబట్టి ఈ ఊరు గ్రామస్తులందరికీ కూడా నేను కోరేది, మనకున్నటువంటి వనరుల్ని సద్వినియోగపరుచుకుంటూ మన పిల్లలకు భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నటువంటి ఈ పాఠశాలలో మీ విద్యార్థులను, మీ పిల్లలను విద్యార్థులుగా మా పాఠశాలకు పంపిస్తే వాళ్ళకి ఉన్నతమైన భవిష్యత్తు ఇవ్వడం కోసం మేమందరం కూడా కష్టపడతామని ఈ పాఠశాల ఉపాధ్యాయులందరి తరఫున కూడా నేను హామీ ఇస్తున్నాను. మంచి విద్యను అభ్యసించి సంస్కారవంతమైనటువంటి వారి భావి జీవితం ముందుకు వెళ్ళటానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు కూడా ఈ పాఠశాలలో తీసుకుంటాం. కాబట్టి ఈ ప్రభుత్వ పాఠశాలల్ని ప్రోత్సహించాలని గత ఇరవై ఇప్పటికి పంతొమ్మిది వందల రెండు వేల మూడో సంవత్సరం నుంచి ఇరవై రెండు సంవత్సరాల పాటు ఈ పాఠశాల నిర్విఘ్నంగా కొనసాగిన పాఠశాలని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ పాఠశాల ఉపాధ్యాయులుగా మాకు, గ్రామస్తులుగా మనందరికీ కూడా అవసరం ఉందని చెప్పి తెలియపరుస్తూ ఈ పాఠశాలను ముందుకు తీసుకుపోవడానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నానండి. అదేవిధంగా ఈ పాఠశాలకు అన్ని రకాలైన వసతులు ఉన్నాయి. కేవలం పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలమే కొరత ఉంది. కాబట్టి మరి దానికి సంబంధించి గ్రామస్తుల సహకారంతో పాఠశాలకు ఆట స్థలాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకున్నట్టయితే పిల్లల యొక్క అన్ని రకాలైన అభివృద్ధి సాధించడానికి అవకాశం దొరుకుతుంది. ఇలాంటి పాఠశాలల్ని కాపాడుకుంటూ గ్రామీణ వాతావరణంలో స్వచ్ఛమైనటువంటి వాతావరణంలో పిల్లలు వారి వారి స్థితులు డెవలప్ చేసుకుంటూ మంచిగా జీవితంలో స్థిరపడటానికి సరైనటువంటి పందాలు మనందరం కూడా ప్రభుత్వ పాఠశాలను వినియోగించుకోవాలని మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నానండి. Thank you.